అందరికీ నమస్కారం అండి. మటన్తో చేసిన ఏ వంటకమైనా అందరం చాలా ఇష్టంగా తింటాం. అందులోని బిర్యానీ పలావులు అంటే ఇంకా చెవి కోసేసుకుంటాం. అలాంటి అల్టిమేట్ పలావ్ తయారీ విధానం, కావలసిన పదార్థాలు మీకు చూపిస్తానండి. అలానే వేసవి ఎండలకి చలవ చేసే అరటి పండ్లతో ఐస్ క్రీమ్ కూడా చూద్దాం. ఇప్పుడు మటన్ పలావ్కి కావలసిన పదార్థాలు తయారీ విధానం చూద్దామండి. ఒక మందపాటి గిన్నెలో నెయ్యి నూనె వేసి బాగా వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, గరం మసాలాలు వేసుకుని వీటిని మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటూనే ఉందాం హై ఫ్లేమ్ మీద. ఇలా బాగా ఫ్రై అయిన వాటిలో ఒక 6 పచ్చిమిరపకాయ చీలికలు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసి అడుగంటకుండా బాగా కలుపుకుంటూ నెయ్యి నూనె పైకి తేలే వరకు ఫ్రై చేసుకుందాం. ఇలా బాగా వేగిన దానిలో కావలసినంత పుదీనా, కొత్తిమీర, టమాటో వేసుకుని ఇవన్నీ బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కూర రుచికి సరిపడినంత ఉప్పు, కారం కూడా వేసి వీటన్నింటినీ బాగా కలుపుకుందాం. ఈ లోపల క్లాసిక్ దావత్ బాస్మతి బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక 20 నిమిషాల పాటు నానబెట్టి పక్కన ఉంచామండి. ఇప్పుడు దీనిలో తగినంత పెరుగు కూడా వేసి పెరుగు బాగా కలిసిన తర్వాత మటన్ని వేసుకుని ఉడికించుకుందాం మూత పెట్టి. ఇప్పుడు మనం ఎసరు బాగా కాగిన తర్వాత 50% వరకు బియ్యాన్ని ఉడకనిచ్చి స్ట్రైన్ చేసి పక్కన ఉంచుకుందామండి. మనం ఉడికించుకున్న మటన్ చాలా మెత్తగా ఉడికిందండి. ఫుల్ రెసిపీ డీటెయిల్స్ మన ఛానల్లో ఉంది, చూసేయండి మరి ఇంకా ఆలస్యం చేయకుండా.